ఇప్పుడు ఆ మమ్రే వృక్షం దగ్గర అబ్రహాం గారికి కనబడినప్పుడు ముగ్గురు మనుషుల కింద కనబడ్డారు కదండి.
అవును
అది దైవత్రిత్వం అని మనం నమ్మొచ్చు కదండి.
అవునవును, తప్పకుండా.
అయితే తండ్రిని ఆయనకి ఇవ్వబడిన అంటే ఏమంటారు దాని ప్రకారం మొదటి తిమోతి 6లో అనుకుంటే కదండి, మనకి ఆయన సమీపింపరాని తేజస్సులో ఎవ్వరు ఎప్పుడు ఆయన చూడలేదని ఉంటది కదండి.
అవును.
మరి ఇక్కడ ముగ్గురు మనుషులలో తండ్రి కూడా వచ్చారని మనం ఎలాగా జస్టిఫై చేసుకోగలము?
అంటే తండ్రిని చూడలేదు అని రాయబడిన దగ్గరే తండ్రి రొమ్మున ఉన్న కుమారుడు ఆయనను బయలుపరచడని కూడా రాయబడి ఉంది.
అవును.
కనుక ఏదో ఒక టెక్నాలజీ ఉంది, ఒక ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మికమైన ఒక శక్తి క్షేత్రాన్ని సృష్టించి ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని మన ఊర్లో టీవీ చూపెట్టినట్టుగా ఒక స్పిరిచువల్ టెక్నాలజీ ఏదో ఉంది. అది కుమారుడైన దేవుని దగ్గర ఉంది. తండ్రిని వేరే వాళ్లకు చూపించాలనుకున్నప్పుడు ఆయన చూపిస్తాడు. ఒరిజినల్గా మనము వెళ్ళి చూసిందైతే లేదని చెబుతున్నాడు.
ఓకే.
అది.